హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందో అనే విషయాన్ని ఒకసారి చర్చిద్దామా మరి. సో ప్రజెంట్ చూసుకుంటే మనకైతే విశాఖపట్నం నుంచి విజయవాడ, ఏలూరు వరకు మనకైతే థిక్ క్లౌడ్ అనేది అయితే ఉండడం జరిగింది. సో దీని ప్రభావంతో మనకైతే తేలికపాటి వర్షాలు అనేవి ఎంటైర్ తుని, ఏలూరు, విజయవాడ ఇవన్నీ కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఆల్రెడీ చిన్న వర్షం అనేది అక్కడ పడడం జరుగుతుందని చెప్పేసి మనమైతే చూడొచ్చు. ఇంకా ఈరోజు ఎక్కువ మొత్తంలో వర్షాలు ఉన్నాయా, లేకపోతే ఇంకా ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అనేది ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసుల్లో ఉందనే విషయాన్ని మనం అయితే ఒకసారి చర్చిద్దాం. ఈరోజు వెదర్ రిపోర్ట్ చూసుకుంటే మనకైతే ఎక్కువ మొత్తంలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఉత్తరాంధ్రలో చూడొచ్చు. ఇక శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి బొబ్బిలి, పార్వతీపురంలో మనకి తేలికపాటి వర్షం కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక విజయనగరం నుంచి విజయనగరం, విశాఖపట్నం, నర్సీపట్నం, చోడవరం, సబ్బవరం, తుని, పిఠాపురం ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఎండలెక్కే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక అమలాపురం, రాజమహేంద్రవరం, రంపచోడవరం, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ ఇవన్నీ కూడా ఆల్రెడీ మనకైతే తేలికపాటి వర్షం అయితే కురవడం జరుగుతుంది. ఇంకా ఇక్కడ మనకి జస్ట్ మనకి క్లౌడ్స్ రిమూవ్ అయ్యి జస్ట్ ఎండలు అనేవి కాసే అవకాశం అయితే మధ్యాహ్నం ఒక 12, 1 గంట సమయంలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇక చీరాల, ఒంగోలు, కావలి, నెల్లూరు, దక్షిణ కోస్తా అంతా కూడా మనకి ఈరోజు కూడా ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక దర్శి, మార్కాపూర్, కనిగిరి, పామూరు, గిద్దలూరు ఇవన్నీ కూడా మనకి కడప, పొద్దుటూరు, రాయచోటి, కోడూరు, తిరుపతి, మదనపల్లి, కదిరి, పులివెందుల ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం కూడా లేదని చెప్పేసి చూడొచ్చు. ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. అరౌండ్ మనకి 36 నుంచి 37 డిగ్రీస్ ఉష్ణోగ్రతలు అయితే ఉండబోతున్నాయి. ఇక ఉత్తర రాయలసీమ జిల్లాలో అయినటువంటి నంద్యాల, ఆత్మకూరు, కర్నూలు, అదోని, గుంతకల్లు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి లైట్ రైన్స్ అనమాట, చిరుజల్లులు కురిసే అవకాశం అనేది మనకి నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, అదోనిలో ఉన్నాయి. సో అవి కూడా ఎక్కువ మొత్తంలో ఉండవండి, జస్ట్ చిన్న చిరుజల్లు మాత్రమే. ఎండలు అయితే కాచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక అనంతపురం, రాయదుర్గు ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అయితే మ్యాక్సిమం ఉండవు, 80% లేవు. రిమైనింగ్ 20%లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా అక్కడ ఎక్కువ మొత్తంలో ఎండలు కూడా కాచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పొచ్చు, అవి చూడొచ్చు. ఇక హిందూపూర్, కదిరి ఇవన్నీ కూడా సేమ్ అదేవిధంగా మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండలు అనేవి ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు ఈ రోజుకి. సో ఏదైనప్పటికీ కూడా ఈరోజు మనకైతే వర్షాలు అనేవి తక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి ఎంటైర్ ఆంధ్రతో కంపేర్ చేసుకుంటూ చూడొచ్చు. ఇక రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని కూడా ఒకసారి చర్చిద్దాము మరి. ఏదైతే ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకైతే ఇంకా ఈ వర్షాలు అనేవి మండే నుంచి అంటే 30 జూను, అదేవిధంగా 1 జూలై నుంచి మనకైతే 3 డేస్ ఉండబోతున్నాయని చెప్పేసి ఉత్తరాంధ్రలో చెప్పొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో మోస్తరుకు మించి కొన్ని చోట్ల వర్షం కురిసే అవకాశం అయితే ఉండబోతుంది 1, 2, 3 తేదీల్లో. ఇక మన కాకినాడ, విజయవాడ, ఏలూరు ఇవన్నీ కూడా జస్ట్ డ్రిజిల్స్లా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన దక్షిణ కోస్తా వచ్చేసరికి మనకి నెల్లూరు, తిరుపతి, సూళ్లూరుపేట ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి 2, 3, 4, 5 తేదీల్లో ఉండబోతున్నాయి. అదేవిధంగా మనకి పొద్దుటూరు, పులివెందులలో కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి 3, 4 తేదీల్లో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. హిందూపూర్, అదేవిధంగా బళ్ళారి, కర్నూలు ఇవన్నీ కూడా మనకి లైట్గా రెయిన్స్ ఉంటాయండి. అంటే మన రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో మనకైతే ఉత్తరాంధ్రలో ఉన్నాయని చెప్పేసి 1, 2, 3, 4, 5 డేస్లో మనం అయితే చూడొచ్చు, జూలై 1, 2, 3, 4 తేదీలో. సో ఎక్కువ మొత్తంలో ఈ లో ప్రెషర్ సర్క్యులేషన్ ఏదైతే ఇప్పుడు అల్పపీడన ప్రభావం అనేది ఎక్కువ మొత్తంలో మనకి ఒరిస్సాపై ప్రభావం చూపుతుందండి. 1, 2, 3 తేదీల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మన పక్క రాష్ట్రం అయినటువంటి ఒరిస్సాలో ఉందని చెప్పేసి చూడొచ్చు. భువనేశ్వర్, బాలాసోర్, అదేవిధంగా మనకి బరంపూర్, అదేవిధంగా రాయగఢ్ ఇవన్నీ కూడా మొత్తంలో వర్షాలు అయితే మనకైతే కురిసే అవకాశం అయితే అంటే ఒరిస్సాలో ఉంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. పూరి, అదేవిధంగా భువనేశ్వర్, బరంపూర్లో మోస్తరుకు మించి ఎక్కువ మొత్తంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఎంటైర్డ్ ఒరిస్సాలో ఉందని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. సో ఇదండి ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ సమాచారం. రేపటి వాతావరణ సమాచారంలో మళ్ళీ కలుద్దాం. Thank you to all. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువగా రికమెండ్ చేసి ఎక్కువ మొత్తంలో ఇది ఛానల్ గ్రోత్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో. Weather news for Andhra.